నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను ఒక 10-15 రోజులు వీడియోలు పెట్టలేదండి. దానికి కానీ ఎవరైనా ఏమైనా అనుకుంటే క్షమించండి, ఎందుకంటే అవసరము అలాంటిది. ఇంకా తర్వాత నేను వీడియోలు నాకు వీలైనంత వరకు వీడియోలు పెడుతూనే ఉంటాను. ఇంకా విశేషాలకు వస్తే ఆషాఢమాసం మొదలైంది. ఇంకా తెలంగాణ ప్రాంతంలో ఆషాఢమాసంలో ఆషాఢమాసము 4 వారాలు వచ్చిన 5 వారాలు వచ్చిన బోనాల పండుగ అని అమ్మవారికి పండుగ చేస్తారు. అంటే మొదటి పండుగ ఒక ప్రాంతంలో, రెండో పండుగ ఒక ప్రాంతంలో, ఇలా ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు అమ్మవారికి బోనమెత్తి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ పండుగ తెలంగాణలోని ముఖ్యంగా హైదరాబాదులో చాలా అంగరంగ వైభవంగా అమ్మవారి దేవాలయాలు ముస్తాబు చేస్తారు. పండగ రానే వచ్చింది. ఇంకా అమ్మవారి సేవలు ఒక్కొక్క ప్రాంతంలో మొదలయ్యాయి. ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతము ఆలయంలో అమ్మవారికి బోనం ఎత్తి అమ్మవారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఎలాంటి ఆపద అయినా కూడా అమ్మవారు తీర్చడానికి నేనున్నాను అని రెడీగా అమ్మవారి చూపు, అమ్మవారి ముఖము చాలా మనకు ఆకర్షణ ఇస్తుంది. అలాగే ఎలాంటి బాధలనైనా ఎలాంటి సంతోషాన్నైనా అమ్మవారే మనకు కల్పిస్తుంది. కాబట్టి అమ్మవారు ప్రతి ఒక్కరూ బోనము ఆచారం లేని వారు కూడా అమ్మవారికి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి వస్తుంటారు. అలా అమ్మవారి దర్శనం ఆషాఢ మాసంలో అమ్మ చాలా మంచి శక్తులతో అమ్మవారు మనకు దీవెనలను ఇస్తుందని మన సాంప్రదాయ ప్రకారం అమ్మవారిని సేవిస్తారు. ఇంటికి ఆడపడుచులను పిలుచుకుంటారు బోనాల పండుగ కోసము. ఇంటి ఆడపడుచుతోటే బోనం ఎత్తిస్తుంటారు. ఇలా కొన్ని కొన్ని సాంప్రదాయాలు, కొన్ని ఆచారాలు, పద్ధతులు చాలా ఈ ఆషాఢమాసం అమ్మవారి సేవలో మనకు కనిపిస్తుంటాయి. మీరు వెళ్ళండి, సికింద్రాబాదు మహంకాళి టెంపుల్కి వెళ్ళండి. ఆడపడుచులు ఎంత చక్కగా మంచి పట్టు చీరలు, మంచి వస్త్రాలతో అమ్మవారికి బోనం ఎత్తి చేతి నిండా గాజులు, నుదుటిన బొట్టు, ఎంత చక్కగా ఎంత అలంకారంగా అమ్మవారు ఎలా తయారవుతుందో అలాగే ఆ బోనమెత్తిన స్త్రీ అంత చక్కగా తయారు అయ్యి బోనం ఎత్తుకుంటే చూడండి, ఇంకా అమ్మవారు ఆమెలో ప్రవేశించింది అనుకుంటాము. అంత చక్కగా అమ్మవారి బోనాలు అయితే ఈ ఆషాఢ మాసంలో బయలుదేరుతాయి. ప్రతి టెంపుల్ అమ్మవారి ఆలయము, ప్రతి ఆలయము ఈ ఆషాఢ మాసంలో అమ్మవారు సాక్షాత్తుగా అక్కడ నివసించి భక్తుల కోసము 1000 కళ్ళతో వేచి చూస్తుందని చెప్తారు. ఎందుకంటే పసిపాపల నుంచి కోళ్ళు, పక్షులు, జంతువులు ప్రతి ఒక్క సృష్టిలో ప్రతి ఒక్కటి అమ్మవారి సృష్టి కాబట్టి అమ్మవారు చక్కగా చల్లగా కాపాడాలని ప్రతి ఒక్కరూ చంటి పిల్లల్ని కూడా తీసుకొని ఆ రోజు ఆలయానికి వెళ్ళి వస్తుంటారు. ఇలా అమ్మవారి మహిమలు అంతా ఇంత కాదు. బోనము ఎత్తిన తర్వాత మరుసటి రోజు రంగమని చేస్తారండి. ఆ రంగము అంటే భవిష్యత్తులో ఆ సంవత్సరం అంతా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది ఆ ఒక మహిళ కానీ, ఒక మనిషి కానీ, ఒక మగవారు కానీ ఈ రంగానికి సిద్ధమవుతారు. ఆ రంగంలో మనకు ఈ సంవత్సరం ఎలా పంటలు పండుతాయి, ఈ సంవత్సరం ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, ఈ సంవత్సరము దేశపరంగా రాష్ట్రపరంగా ఎలా ముందుకు సాగుతుంది అనేది ఆ రంగంలో ఆ స్త్రీ అమ్మవారి రూపంలో ఆ పలుకులను మనకు అందిస్తుంది. ఆ పలుకుల కోసం కూడా ఎంతో మంది భక్తులు అక్కడికి చేరుకొని అమ్మవారు చెప్పే ప్రతి మాట వింటారు. ఇలా ఈ ఆషాఢం అంతా అమ్మవారి సేవనే ఉంటుంది. ఏ చిన్న ఆలయం వెళ్ళినా కూడా అమ్మవారు అక్కడ నివసించి అక్కడ ఆ రోజు అక్కడ భక్తుల కోసము 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ మీకు అందుబాటులో ఉన్న ఆలయానికి ఆదివారం రోజు మీ పిల్లల్ని తీసుకెళ్ళి దర్శనం చేసుకొని ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఈ ఆషాఢ మాసం అమ్మవారి బోనాల గురించి నేను చెప్పిన రెండు మాటలు. నమస్కారం అండి.
ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనం ఎత్తుతారు. ఆ తర్వాత అమ్మవారికి ఒడిబియ్యం అని పోస్తారండి. తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి ఒడిబియ్యము అంటే చీర సారే అమ్మవారికి ఒడి నింపి ఒడిబియ్యం అని పోస్తారు. ఇది కూడా మొక్కు పరంగా చేస్తారు, లేదా మనకు ఇష్టముండి అమ్మవారికి పెట్టుకోవాలి, ఆ చల్లని తల్లి మనల్ని చల్లగా చూడాలనే భావనతో కూడా ఇవన్నీ చేస్తూ ఉంటారు. అమ్మవారికి ఒడిబియ్యం పోయడం అంటే ఆ ముత్తైదులకు ఎంత భాగ్యమో అంత ఐశ్వర్యము కలిగి ఉంటూ ఉంటుంది. అమ్మవారికి ఒడిబియ్యం అంటే మామూలుగా మనం తెలంగాణ ప్రాంతంలో ఒక ఆడపడుచులకు ఒడిబియ్యం పోస్తారండి. అలాగే అమ్మవారికి ఒడిబియ్యం పోస్తే ఐశ్వర్యం కలుగుతుందని, ఆయురారోగ్యాలు నిండుగా పచ్చదనంగా మన ఇల్లు కలకలలాడుతూ ఉంటుందని, ఎప్పటికీ తరగని ధనంతో ఆయురారోగ్యాలతో ఉంటారని మన పెద్దవారు చెప్పడం వల్ల అమ్మవారికి చీర సారే ఒడిబియ్యము ఆ రోజు పోస్తారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కరోజు ఈ బోనాల పండుగ చేస్తారు కాబట్టి ఆ ఆదివారం రోజు అమ్మవారికి చక్కగా అలంకరించి అమ్మవారికి చీర సారె ఒడిబియ్యము బోనము ఇలా అన్నీ సిద్ధం చేసుకొని ఆడపడుచును పిలిపించుకొని, తన ఇంటి ఆడపడుచును పిలిపించుకొని ఇలాంటి అమ్మవారి బోనం ఎత్తడానికి సిద్ధం చేస్తారు. ప్రతి ఒక్కరూ వీలున్నవారు వారి వారి ఆచారాల ప్రకారము పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, తర్వాత చీర, రవిక, గాజులు, పూలు అన్నీ అమ్మవారికి ఆ రోజు సమర్పించుకోవచ్చు. మన ఇష్టం అది. మనం ఒక ఆడపడుచుకు మనం ఎలా చక్కగా ఆడపడుచును చూసుకుంటామో అలాగే అమ్మవారిని అలా చూసుకుంటారు ఆ రోజు. ఎందుకంటే అమ్మవారికి చీర సారే అన్నీ పెట్టడం వల్ల మన ఒక ఆ దేవతను మనను ఆకర్షించి మన సేవలు అందుకున్నట్లుగా మనము మన ఇష్టపూర్వకంగా అమ్మవారిని సేవించుకున్నట్లయితుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైన వారు చీర పెట్టుకోవచ్చు, గాజులు పెట్టుకోవచ్చు, పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు అన్నీ అమ్మవారికి సమర్పించుకుంటే అమ్మవారు ఆశీర్వాదం మనకు 1000 కోట్ల బలంగా మనకు ప్రసాదిస్తుంది ఆ తల్లి. నమస్కారం అండి అందరికీ.